గుడ్ మార్నింగ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అమ్మ నాన్నతో డీమార్ట్ షాపింగ్ చేసి ఇంటికైతే వచ్చేసాం. ఇంకా డీమార్ట్ నుంచి సరుకులు ఏమేమి తీసుకొచ్చామంటే, ముందుగా ఆయిల్ గురించి ఒక విషయం చెప్పాలండి. ఎప్పుడూ ఆయిల్ ఒకే బ్రాండ్ వాడకూడదు, అందుకని నేను ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉంటా ఆయిల్ని. డాడీ టీ పెట్టమన్నారు, అందుకని అమ్మ లోపలికి వెళ్ళి టీ రెడీ చేయడానికి పాల ప్యాకెట్ తీసుకెళ్ళింది. డాడీ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, కాస్త నడుము నొప్పి ఉందని చెప్పాను కదా, అలా చేస్తే రిలాక్స్గా ఉంటుందని డాక్టర్ చెప్పారు. డైలీ ఒక 2-3 టైమ్స్ అట్లా చేస్తారు. ఇంకా సరుకుల విషయానికి వస్తే పూజ సామాను, ఆయిల్, ఇంకా పప్పులు. నేను తీసుకొచ్చిన వాటిలో నట్స్, మిల్లెట్స్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. జంక్ ఫుడ్స్ కానీ ప్రాసెస్ చేసిన ఫుడ్ కానీ ఇలాంటివి ఏమీ బయట తీసుకొచ్చుకోము, మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. ఇంకా ఇడ్లీ రవ్వ కూడా తీసుకొచ్చుకోము. చాలా సంవత్సరాల నుంచి రేషన్ బియ్యంతో తయారు చేసుకోవడం. అలా ఆ వీడియో ఈసారి నేను అప్లోడ్ చేస్తానండి. 2-3 వేలకే చాలా సామాను వచ్చేది. నిత్యావసర సరుకుల ధరలు పెరిగాయని అమ్మంటుంది. టీ రెడీ అయింది. టీ తాగితే కాస్త రిలాక్స్ కదా బయటికి వెళ్ళొచ్చాక. టీ లవర్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి. నాకు మీగడ టీ అంటే చాలా ఇష్టం అండి. పాల మీద అట్టుని టీలో వేసుకొని తాగడం అంటే చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మొత్తానికి ఎప్పుడూ పని పని అని ఇంట్లో ఉండే అమ్మ నాన్నని బయటికి తీసుకెళ్ళే నా కోరిక అయితే నెరవేరింది. ఇంకా ముందు ముందు మంచి మంచి లొకేషన్స్కి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తా. ఎలా ఉందండి వీడియో, నచ్చిందా? ఒక లైక్ చేయండి. నమస్తే.